Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని త్రిశంకుని స్వర్గ ఆగమనము. విశ్వామిత్రుడు తన తపోబలముచే వశిష్ఠుణ్ణి అతని పుత్రులను మరణించినట్లు తెలుసుకొని ఋషులందరి మధ్యలో ఇట్లు మాట్లాడాడు. ఇక్ష్వాకు వంశము వాడైన త్రిశంకుడు ప్రసిద్ధుడు, మిక్కిలి ధార్మికుడు, గొప్ప దాతయు. అతడు తన మానవ శరీరముతో స్వర్గలోకమునకు వెళ్ళవలనని నన్ను శరణు వేడాడు. మీరు నేను కూడా ఇతడు స్వర్గలోకానికి వెళ్ళునట్లు యజ్ఞము జరపవలెను అని మహర్షులందరూ విశ్వామిత్రుని మాటలు విని గుంపుగా కూడి, కుశిక వంశీయుడగు ఈ ముని విశ్వామిత్రుడు మిక్కిలి కోపము కలవాడు. అతడన్న మాటను బాగుగా నెరవేర్చుటయే చేయదగిన పని, సందేహింపనవసరము లేదు. అతని మాట నెరవేర్చనిచో అగ్ని సమానుడైన ఇతడు రోషముతో శాపమియ్యగలడు. కనుక విశ్వామిత్రుణ్ణి శక్తితో ఇక్ష్వాకు వంశమున పుట్టిన ఇతడు ఈ శరీరముతో స్వర్గమునకు వెళ్ళదగిన యజ్ఞమును ప్రారంభం చెయ్యండి అని పలికి యజ్ఞ సంబంధమైన పనులను ప్రారంభించాడు. ఆ యజ్ఞమును చేయించువాడు విశ్వామిత్రుడు కాగా, మంత్రవేత్తలగు బ్రాహ్మణులు ఋత్విక్కులు కాగా, అన్ని పనులను యజ్ఞకల్పముననుసరించి శాస్త్ర ప్రకారం నిర్వర్తించారు. అంతట చాలా కాలమునకు మహాతపస్శాలి అయిన విశ్వామిత్రుడు హవిర్భాగములను స్వీకరించుటకు సమస్త దేవతలను ఆహ్వానించాడు. కాని దేవతల హవిర్భాగములను స్వీకరించుటకు రాలేదు. అప్పుడు విశ్వామిత్రుడు మిక్కిలి కోపించి స్రువమును పైకెత్తి త్రిశంకునితో నిట్లన్నాడు: రాజా, నిన్ను ఈ శరీరముతో స్వర్గానికి పంపిస్తున్నాను. మానవ శరీరముతో పొందరాని స్వర్గమును పొందుము. నేను సంపాదించిన తపస్సు యొక్క ఫలముచే నీవు ఈ శరీరముతో స్వర్గమునకు వెళ్ళుము అని పలుకగానే రాజు తన శరీరముతో మునులందరూ చూచుచుండగా స్వర్గమునకు వెళ్ళాడు. దేవేంద్రుడు స్వర్గలోకమునకు వచ్చిన త్రిశంకుణ్ణి చూచి దేవగణములతో సహా ఇట్లు మాట్లాడెను. ఓ త్రిశంకు, నీకు స్వర్గమున స్థానము లేదు. మూఢుడా, గురువు యొక్క శాపముచే భ్రష్టుడవైన నీవు తలక్రిందుగా భూమికి పొమ్ము అని ఇంద్రుడిట్లు పలుకగా త్రిశంకుడు రక్షించు రక్షించమని అరుస్తూ తపోధనుడైన విశ్వామిత్రుణ్ణి ప్రార్థిస్తూ క్రింద పడుచుండెను. విశ్వామిత్రుడాతనిని అరుపులను విని మిక్కిలి రోషముతో ఋషుల మధ్య ప్రజాపతి వలె ప్రకాశిస్తూ నిలు నిలు అని పలికాడు. కోపము మితిమీరగా దక్షిణ దిక్కున సప్తర్షులను సృష్టిస్తూ మరి ఒక నక్షత్ర సమూహమును సృష్టించాడు. ఋషుల నడుమ యశస్శాలి అయిన విశ్వామిత్రుడు మరి ఒక ఇంద్రుణ్ణి సృష్టిస్తాను, లేదా లోకములో ఇంద్రుణ్ణి లేకుండా చేస్తాను అని కోపముతో ఇతర దేవతలను కూడా సృష్టి మొదలుపెట్టాడు.
అంతటా భయపడిపోయి ఋషి సంగములతో కూడిన దేవదానవులు విశ్వామిత్రుణ్ణి బ్రతిమాలుతూ, గురువు శాపముచే భ్రష్టుడైన ఈ రాజు ఈ శరీరముతో స్వర్గమునకు వెళ్ళదగిన వాడు కాడు అని విన్నవించారు. విశ్వామిత్రుడు వారి మాటలు విని, ఈ త్రిశంకుని శరీరముతో స్వర్గమునకు పంపుదనని ప్రతిజ్ఞ చేశాను. నా మాటలు అసత్యము చేయజాలను. త్రిశంకునకు శాశ్వతముగా స్వర్గముండవలెను. నేను సృష్టించిన నక్షత్రములు శాశ్వతములై ఉండవలెను. నేను సృష్టించిన వాటిని స్థిరముగా ఉండునట్లు మీరు అనుమతింపవలెననగా దేవతలు అట్లే ఉండుగాక అని బదులు పలికిరి. ఆకాశములో వైశ్వానర మార్గము వెలుపల అనేక నక్షత్రములు, వాటిలో మిక్కిలి ప్రకాశిస్తూ తలక్రిందుగా త్రిశంకుడును ఉండుగాక. ఈ నక్షత్రములన్నీయు త్రిశంకుని అనుసరించి ఉంటాయి. త్రిశంకుడు కృతార్థుడై కీర్తి కలవాడై స్వర్గలోకమందుండగలడని దేవతలు పలుకగా, దేవతలందరూ స్తోత్రము చేయగా, ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు ఋషులందరి నడుమ అట్లేనని అంగీకరించాడు. అంతట మహాత్ములైన దేవతలు ఋషులు ఎవరి దారిన వారు వెళ్లిపోయారు. Thank you friends. త్రిశంకుడు స్వర్గ ఆగమనం అధ్యాయం పూర్తయినది. అంబరీషుడు శునశ్శేపుని యజ్ఞ పశువు చేయుట అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.